అదొక పెద్ద దేవాలయం. ఆలయ ప్రాంగణంలో ఒకనొక స్వామీజీ ఉపన్యాసం చెబుతున్నారు. మంచివాళ్లు చెడ్డవాళ్లు అంటారు. పూర్తిగా మంచి అయితే దేవుడు అంటారు, పూర్తిగా చెడు అయితే రాక్షసుడు అంటారు. రెండింటికి మధ్యలోని వారు మిగిలి ఉన్నారు కాబట్టే ప్రపంచం ఇంకా మునిగిపోవడం లేదు. ఇలా సాగిపోతుంది ఆయన ఉపన్యాసం. వింటూ ఉన్న శిష్యులలో ఒకనికి ఒక సందేహం కలిగింది. అందరూ వెళ్ళిపోయాక స్వామీజీని సమీపించాడు. స్వామీజీ, అసలు మంచివాళ్లు ఎలా ఉంటారు? వాళ్లు చేసే పని ఏమిటి? వారిని గుర్తించడం ఎలా అని ప్రశ్నించాడు. నాయనా, మంచివాళ్లు కూడా మామూలు మనుషుల్లాగా ఉంటారు. ప్రవర్తనలోనే తేడా ఉంటుంది. వరదలు వచ్చినప్పుడు ఊళ్ళని పూర్తిగా కొట్టుకుని పోకుండా అడ్డుపడుతుంది అని అర్థం. ఇదే వారు చేసే పని. వారిని గుర్తుపట్టాలంటే చాలా చిట్కాలు ఉన్నాయి. అందులో నీకు ఒక్కటి చెప్పుతాను, పరీక్షించి చూసుకో అన్నాడు. ప్రక్కకు తీసుకుని వెళ్ళి చెవులో ఏదో చెప్పాడు. దేనినైనా అనుభవపూర్వకంగా తెలుసుకోవాలని శిష్యునికి అర్థమైంది. కాషాయ బట్టలు ధరిందు చాడు. భిక్షాపాత్రను చేతిలోనికి తీసుకున్నాడు. మెల్లగా ప్రక్క ఊరికి చేరుకున్నాడు. ప్రొద్దున్నే లేచి ఇంటింటికి వెళ్లేవాడు. భిక్షం వేయమని అర్జుంచేవాడు. ఎవరన్నా భిక్షం వేయకున్నా ఆలస్యం చేసినా వారిపై విరుచుకుపడేవాడు. నోటికి వచ్చినట్లు తిట్టిపోసేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచేసరికి గ్రామస్తులు సహించలేకపోయారు. నీ గురువు నీకు బిచ్చమెత్తుకోవడం కూడా సరిగ్గా నేర్పలేదా అంటూ పట్టుకుని కట్టేశారు. చుట్టూ చేరి కొట్టడానికి సిద్ధమయ్యారు. తప్పు ఒప్పుకుని వారి కాళ్లావేళ్లా పడి ఎలాగో తప్పించుకున్నాడు. మర్నాడు మరో గ్రామాన్ని చేరుకున్నాడు. అక్కడ కూడా అదే పద్ధతి మొదలుపెట్టాడు. ఒకనాడు ఒక ఇంటి ముందర నిలబడి భిక్షమడిగాడు. భిక్షం వేయడం కొంచెం ఆలస్యమైంది. ఇక తిట్టపంచకం విప్పాడు. అంత కూడా ఆ గృహిణి బయటకు వచ్చి బిచ్చం వేసింది. అంతేకాదు, ఆలస్యం చేసినందుకు క్షమాపణ కోరింది. ఈ వింత ప్రవర్తనకు శిష్యుడు బిత్తరపోయాడు. అమ్మా, నేను ఇన్ని తిట్లు తీరుతుంటే నీకు కోపం రాలేదా అని అడిగాడు. అయ్యా, తప్పు చేసిది నేను, నాకెందుకు కోపం వస్తుంది? నీకు కోపం వస్తుంది నన్ను వైక్కింది. ఆకలి బాధ వచ్చించాలు తెలుసుకోలేదు. నీవంటి సాధుపురుషుడు ఇలాంటినా మాటను మాట్లాడాడంటే నీ ఆకలి ఎంత తీవ్రముగా ఉందో అర్థం చేసుకోగలను. నేను పెట్టిన అన్నం నీ ఆకలిని మాత్రమే తీరుస్తుంది. ఆకలి మంట వల్ల వచ్చిన ఆగ్రహం చల్లారదు. అందుకే ఆలస్యం చేసినందుకు క్షమాపణ కోరాను. నన్ను క్షమచేసే ద్వారా నీ ఆగ్రహం కూడా చల్లారుతుందని ఆశపడుతున్నాను. శిష్యునికి సత్యం బోధపడింది. జ్ఞాననేత్రం విప్పుకుంది. గురువుగారు చెప్పిన చిట్కరహస్యం తెలిసివచ్చింది. ఆనాటి నుండి తనమీద ఎవరైనా కోపం చేస్తే తిరిగి కోపం తెచ్చుకోవడం మానేశాడు. వారి కోపానికి గల కారణాన్ని వెదకడం మొదలుపెట్టాడు. దానిని ఉపశమింపచేసేవాడు. ఇలా చెయ్యగా చెయ్యగా కోపాన్ని జయించే స్థాయికి ఎదిగాడు. కోపానికి లోబడకుండా తప్పించుకోవడం అలవాటు చేసుకున్నాడు.
ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో కోపం ప్రదర్శించాల్సి వస్తే బుసకొట్టు కాటు మాత్రం వేయకు అన్న సిద్ధాంతాన్ని పాటితూ కార్యాన్ని చక్కపెట్టుకునేవాడు. తన కోపం వల్ల ఎదుటివారికన్నా తనకే ఎక్కువ నష్టమని అర్థం చేసుకున్నాడు. అతనికి తెలియకుండానే ప్రపంచానికి మేలు జరిగింది. ప్రపంచలోని మూర్ఖుల సంఖ్యలో ఒకటి తగ్గింది, మంచివారి సంఖ్య పెరిగింది అని పాత్రదా ఆలోచించుకున్నాడు. ఎల్లుసుకోని మసులుకోవడం నేర్చుకోండి. మీరు సుఖపడండి, ప్రపంచాన్ని రక్షించండి. కోపపడగా వలదు. తెలియుమా పరుల తపనల వెనుక గోప్యంబేదో నీ పరువు నిలుపు కొంచెను కోపము సడలించుకోనుము కూరిమిబాల.